హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి భోగి రోజు అండి కట్ చేసింది. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా వచ్చేసి చూడండి, ఇక్కడ ఈరోజు కూడా బ్లౌజ్ కటింగ్ అయినా అక్క పండగ రోజు అంటే లేదండి, పండగ ముందు రోజు తీసిన వీడియో ఇది. అంటే భోగి రోజు, భోగి రోజు కూడా మేము సాయంత్రం ఫైవ్ థర్టీ వరకు అయితే వర్క్ చేసామండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, వర్క్ ఎక్కువగా ఉందన్నమాట. ప్రతి టైలర్స్ పరిస్థితి ఇదే, టైలరింగ్ చేసే వాళ్ళ పరిస్థితి ఎప్పుడు ఇంతేనండి. పండగలు ఉండవు, పబ్బాలు ఉండవు, ఫంక్షన్స్ ఉండవు, మన బట్టలు మనం స్టిచ్ చేసుకోవడానికి కూడా ఉండదు. ఎంతమంది టైలర్స్ రేపు ఫంక్షన్ ఉందంటే ఈరోజు కట్ చేసుకొని కుట్టుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే అలానేనండి. రేపు ఊర్లే ఊరు వెళ్ళేది ఉంది, రేపు పండగ ఊరు వెళ్ళాలి, రేపు పండగ కట్టుకోవాలంటే ఈరోజు గుర్తొస్తుంది. అప్పటికప్పుడు నైట్ నైట్ స్టిచ్ చేసుకొని కట్టుకోవాల్సి ఉంటుందండి. రీసెంట్గా ఇంట్లో చిన్న ఫంక్షన్ చేస్తే కూడా నేను రేపు పొద్దున ఫంక్షన్ పెట్టుకొని రాత్రి నైట్ వరకు తొమ్మిది వరకు బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకున్నానండి. ప్రతి టైలర్స్ అంతేనండి, ఎవరొకరు ముందుగా ప్లాన్ చేసుకొని కుట్టుకుంటారు. కానీ మన పనే కదా, మనకు వస్తుంది కదా, మెల్లగా కుట్టుకుందామనే దాంట్లోనే ఉంటారనమాట. చూడండి, ఇక్కడైతే నేను ఒకేసారి నాలుగు బ్లౌజులు వేసి కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అయిపోవాలి ఇవి, ఇంకా తొందరగా కంప్లీట్ చేసుకొని తొందరగా ఇంటికి వెళ్తే పండగ పనులు ఉంటాయి కదా, పిండి వంటలు చేసుకోవడం అవన్నీ ఇంకేమీ చేయలేదన్నమాట. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా నేను కటింగ్ గురించి ఏమీ చెప్పట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నిన్న పెట్టిన వీడియో ఇలాంటిదే, మూడు బ్లౌజెస్ ఒకేసారి వేసి కట్ చేశాను అనమాట. ఇంకా మన టైలర్స్ పరిస్థితి గురించి అయితే మాట్లాడుకుందాం ఈరోజు. పండగ పూట బ్లౌజులు అయితే స్టిచ్ చేసి ఇవ్వాలి కస్టమర్స్కి ఖచ్చితంగా, వాళ్ళని డిసప్పాయింట్ అస్సలు చేయకూడదనమాట. వాళ్ళని డిసప్పాయింట్ చేస్తే మనకు ఇంకా ఎప్పుడు కరెక్ట్ టైంకి ఇవ్వరనే ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా టైంకి అయితే బ్లౌజెస్ అయితే ఇచ్చేయాలి. కాబట్టి ఎలాంటి పరిస్థితిలో మనం పండగ ఒక రోజు పోస్ట్ పోన్ అంటే ఇంకా పండగ రోజు కూడా వచ్చి కుట్టివ్వాల్సి ఉంటుందన్నమాట. పండగ పూట కూడా తొందరగా వర్క్ చేసుకొని కుట్టివ్వాల్సి ఉంటుంది. ఇంకా అందరూ పండగ రోజు ముందు రోజు అన్ని పనులన్నీ పూర్తి చేసుకొని పండగ ఎంజాయ్ చేస్తుంటే మనం మాత్రం పండగ పనులు చేసుకుంటూ కూర్చోవాల్సి ఉంటుందండి.
ప్రతి ఒక్క టైలర్ పరిస్థితి ఇదే అండి. చేతిలో వర్కర్స్ ఉన్నా కూడా ఎప్పుడు ఇంకా ఇంతే అనమాట. ఇంకా తప్పదు, ఇంకా ఇలా చేసుకుంటూ ఉండాలి. చూడండి, మేమైతే ఇంకా ఈరోజు భోగి రోజు రాకూడదు అనుకున్నాం షాప్కి, ఇంకా పని ఉంటుంది కదా అని చెప్పేసి, కానీ తప్పలేదండి. బ్లౌజెస్ ఉన్నాయి స్టిచ్చింగ్ చేసేటివి. పండగ టూ డేస్ మాత్రమే రెస్ట్ అండి. ఇంకా అంటే రెస్ట్ అంటే ఇంట్లో పనులు, పండగ పనులు చూసుకోవాలి. తర్వాత మళ్ళీ ఫ్రై ట్యూస్డే నుంచి చాలా వర్క్ ఉందన్నమాట. మళ్ళీ టూ డేస్ వర్క్ చేయడం వేరే, మళ్ళీ ఇంకొక చిన్న పని ఉందన్నమాట. ఇంకా ఇలా అయితే అవ్వడం వల్ల బట్టలు అయితే ఎక్కువగా జామ్ అయిపోయాయి. ఇంకా అవన్నీ క్లియర్ చేసుకుంటూ రావాలన్నమాట.
చూడండి, మళ్ళీ ఫిబ్రవరి వచ్చిందనుకోండి పెళ్ళిళ్ళ సీజన్. పెళ్ళిళ్ళ సీజన్లో ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు అనమాట బ్లౌజెస్. ఇంకెప్పుడు వచ్చినా అర్జెంటుగా వచ్చినా రెడీగా ఉండాలి కుట్టివ్వడానికి, పెళ్ళిళ్ళలో సీజన్లో వచ్చినా కుట్టివ్వడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఈ రోజుతో అయితే ఈ వర్క్ ఈ రోజు కంప్లీట్ చేసేసుకున్నామండి. ఫైవ్ థర్టీ వరకు కంప్లీట్ చేసేసుకొని ఫైవ్ థర్టీకి వస్తూ వస్తూ ఇంటికి రేపటికి కావాల్సిన సరుకులు కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చానమాట. ఇంకా చూడండి, ఇంక ఏమీ చేయలేదన్నమాట. ఇంట్లో పనులు అలాగే ఉండిపోయాయి. ఇక్కడే సరిపోయింది ఈరోజు మొత్తము. ఇంకా రేపు పండగ సంక్రాంతి రోజు ఇంట్లో క్లీనింగ్స్ పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఏమన్నా పిండి వంటలు చేసుకోవాలి. చూడండి, పండుగ రోజు ఏదో పొద్దున పూజ చేసుకుని వంట కంప్లీట్ చేసుకొని మంచిగా అందరూ టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. మన టైలర్స్కి అలా కాదండి, ఇంకా ఇదే పని ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట టైలర్స్ పని. ఏ మీకేంటమ్మా బ్లౌజులు కుడితే కూర్చున్న దగ్గర డబ్బులు వచ్చేస్తాయి, ఈజీగా అలా కుట్టేస్తే ఇలా డబ్బులు ఇచ్చేస్తారు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ ఎంత స్ట్రెస్సు, ఎంత మెంటల్ టెన్షను, ఎంత మన టైంని కేటాయిస్తున్నాం అనేది మాత్రం అర్థం చేసుకోరండి. ఎవరికైనా పండగ పూట ఎంజాయ్ చేయాలని ఉంటుంది, ఫ్యామిలీతో రిలేషన్తో ఎక్కడికైనా ఊరు వెళ్ళాలని ఉంటుంది. అవేవీ లేకుండా ఇలా అన్నీ ఆపేసుకొని స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఏదో వాళ్ళు మనకు బట్టలు ఇస్తేనే మనం బతుకుతున్నట్టుగా చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం కరెక్ట్గా కుడుతున్నందుకే వాళ్ళు ఇస్తున్నారనే దాంట్లో ఉంటారండి. మేము ఇస్తున్నాం కాబట్టి వీళ్ళకి డబ్బులు వస్తున్నాయనే ఉద్దేశంతో ఉంటారనమాట. ఇంకేం చేస్తాం, మనం నేర్చుకున్నాం కదా కుట్టివ్వాలి. ఇంకా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, అంటే మనకు నచ్చినా నచ్చకపోయినా కొన్నిసార్లు వర్క్ అయితే తప్పదండి, చేయాలన్నమాట. ఇంకా అలాగే చేస్తూ ఉన్నాము.
ఇంక ఈరోజు వచ్చేసి మా సుమలత కూడా వచ్చేసిందండి. ఇంకా రానక్క నేను చెప్పలేదు, రా అని చెప్తే వచ్చేసింది. వాళ్ళ పిల్లలు కూడా ఇంకా వాళ్ళు ఊరు వెళ్ళాలన్నమాట. సాయంత్రం ఇంకా ఊరు వెళ్ళి పండగకి ఊరు వెళ్తున్నారు. మేమైతే ఇక్కడే చేసుకుంటామండి, ఊరేం వెళ్ళము. వాళ్ళైతే ఊరు వెళ్తారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి పండగ పండగ అయితే చేసుకుంటారు. పిల్లలు ఇంకా సాయంత్రం అయిపోయింది, వచ్చేసి ఇంకెప్పుడు ఇంకెప్పుడు వస్తావు ఇంకెప్పుడు వస్తావు అని అడుగుతున్నారు అనమాట. అలా ఉంటుంది చూడండి పరిస్థితి. ఇంకా తీసుకున్నాం మన తర్వాత తీసుకున్న తర్వాత మనం కరెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వాలి. ఇంకా ఈ బ్లౌజెస్ అయితే పెండింగ్ అయిపోయాయండి, దీంట్లో కుట్టేసాము, ఇంకా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇంకా పండగ అయిపోయిన తర్వాత కుట్టాల్సినవి ఉన్నాయి. ఇవి కుట్టేసి హెమ్మింగ్ పంపించేసి వెళ్ళానండి. ఇంకా కొంచెం తొందరగా వెళ్ళి ఈరోజు ఇంట్లో వర్క్ కంప్లీట్ చేసుకుందాం పండగ పనులు అనుకుంటే ఇంకా ఇక్కడే five thirty quarter to six అయిపోయింది. వెళ్తూ వెళ్తూ కూరగాయలు తీసుకెళ్ళి అవన్నీ సర్ది పెట్టుకొని ఇంకా అయిపోయిందండి ఈ డే మొత్తం అయిపోయిందనమాట. భోగి రోజు ఇంకా బట్టలతోనే అయిపోయింది, పండగ స్పెషల్ ఏమీ లేదనమాట. ఇంకా అలా ఉంటుంది చూడండి. ఒక్కొక్కసారి తిండి కూడా తినమనమాట. ఈరోజు పొద్దున తింటే సాయంత్రం వరకు తిండి కూడా లేదండి, తినకుండా చేసామన్నమాట వర్క్ అనేది అలా ఉంటుంది. ఇంకా బట్టలు ఉన్నాయంటే ఎక్కడ లేని ఉల్లాసం వస్తుందన్నమాట స్టిచ్చింగ్ చేయడానికి. అదే మనది స్టిచ్చింగ్ చేసుకోవాలంటే కుడదాంలే తర్వాత అన్నట్టుగా ఉంటుంది. అలా ఉంటుందండి. ఇంక ఈ టైలర్స్ పరిస్థితి ఇది ఎప్పటికీ మారదు, ఇది ఇంతే, ఇంకా ఇది మారదు. ఎందుకంటే ఎప్పుడు వర్క్ చేతి నిండా ఉన్న వాళ్ళకి తప్పదండి. ఏదో నేను కష్టపడుతున్నాను అని ఫీల్ అవ్వకూడదు. మనకి ఇంత వర్క్ వస్తున్నందుకు సంతోషపడాలి, మనం ఇంత చేసిస్తున్నందుకు హ్యాపీగా ఉండాలి. కానీ నేను చేస్తేనే అవుతుందనే ఫీలింగ్తో మాత్రం ఉండకూడదు. అలా ఉంటే ఎప్పటికీ ఇంకా అక్కడే ఉండిపోతాం. కాబట్టి ఖచ్చితంగా మనకు వర్క్ రావాలి, మనం ఇలానే వర్క్ చేయాలి. ఇలా డైలీ వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇంట్లో ఖాళీగా ఉండాలంటే తర్వాత ఉండలేరండి. మీరు వర్క్ చేయడం నేర్చుకున్న తర్వాత ఖాళీగా ఉండండి మీరంటే మీరు అస్సలు ఉండలేరు అనమాట. ఇంకా ఎందుకంటే ఉండలేరు అసలు. ఒక్కరోజు ఉంటారు, రెండు రోజులు ఉంటారు అంతే తప్ప అసలు ఉండలేరు. ఆ వర్క్ చేసే వర్క్ చేస్తుంటేనే మీకు హ్యాపీగా ఉంటుంది, మీకు ఫ్రీగా ఉంటుంది అనమాట. వర్క్ చేయకుండా కూర్చుంటే ఏంటంటే ఏదో తప్పు చేసిన ఫీలింగ్లో ఉంటారు. నా పరిస్థితి అదేనండి. నేను ఇక్కడికి షాప్కి వచ్చి ఖాళీగా కూర్చున్నా సరే, కానీ ఇంట్లో మాత్రం ఖాళీగా ఉన్నానంటే నాకేదో తప్పు చేసిన ఫీలింగ్లో ఉంటానన్నమాట. ఇంట్లో ఉండలేను నేను ఇంకా. అంటే నేను డైలీ వస్తాను, డైలీ వర్క్ చేస్తాను కాబట్టి ఇదే ఇంకా నా రొటీన్ అనేది ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా టూ డేస్ అయితే ఫుల్ రెస్ట్ అని చెప్పడానికి లేదు, బ్రేక్ ఇస్తున్నాను అంతే. ఈ పనికి మాత్రం బ్రేక్ అండి. టైలరింగ్ పనికి టూ డేస్ బ్రేక్ ఇచ్చేసి ఇంట్లో రేపు ఎల్లుండి పండగ పనులు, ముగ్గులు మనకు ఆడవాల్సిన ఆడవాళ్ళకు ఉండాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకొని మళ్ళీ టూ డేస్ తర్వాత టూ డేస్ మళ్ళీ వర్క్ నడుస్తుంది. అంటే గురువారం, శుక్రవారం, మళ్ళీ సాటర్డే లీవ్ తీసేసుకుంటున్నాను. సాటర్డే, సండే సండే వచ్చేసి ఏం పని లేదు కానీ సండే ఫుల్ రెస్ట్ తీసుకుందామని డిసైడ్ అయ్యానండి. సాటర్డే వచ్చేసి ఇంకా నాకు ఇంట్లో చిన్న వ్రతం అయితే చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఇంకా వర్క్ ఉంటుంది కాబట్టి నేను ఇంకా సాటర్డే రోజు కూడా వర్క్ అయితే చేయనండి. చూడండి, ఇప్పుడు నేను సాటర్డే పూజకి బ్లౌజ్ కుట్టుకోవాలి. ఎప్పుడు కుట్టుకోవాలి? గురువారం లేదా శుక్రవారం రోజు కుట్టుకోవాలి. కటింగ్ కూడా చేయలేదండి. అలాంటి పరిస్థితి ఉంటుందన్నమాట టైలర్స్కి. కానీ మన పరిస్థితిని చూసి మనం బాధపడకూడదు అనమాట. మనకి ఇంత వర్క్ ఉన్నందుకు హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే ఏం పని చేయాలో ఏం వర్క్ చేయాలో అర్థం కాకుండా ఒక రూపాయి వచ్చే పని లేక చాలామంది తర్జన భర్జన పడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బెటర్ అనమాట. మనకు వర్క్ ఉంది, ఈ పని చేస్తూ మనం ఎంతో కొంత మనకు హెల్ప్గా ఉంటుందన్నమాట మన కుటుంబానికి మనకి. కాబట్టి మన పనిని మనం గౌరవించుకుంటూ అయ్యో నేను పండగ పూట కూడా కుడుతున్నానే అని ఫీల్ అవ్వకుండా చేసుకుంటూ వెళ్ళాలన్నదే నా ఒపీనియన్ అండి. నా నా ఒపీనియన్స్ అన్నీ కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి. అంటే మనం బ్రతికే వాతావరణానికి అనుగుణంగా, మన పరిస్థితులకు అనుగుణంగా మార్చుకుంటూ వెళ్ళడమే నాకు ఇష్టం అన్నమాట. ఇంక అందరూ ఒకేలాగా పాటిస్తున్నారు కదా, నేను అలాగే పాటిస్తాను అన్నట్టుగా ప్రతిదీ అలా ఉండదు. మన మన పరిస్థితికి అనుకూలంగా మనం చేయగలమా లేదా, మనకి ఎంతవరకు అవసరం అలా దాన్ని చూసుకుంటూ చేసుకుంటూ వెళ్తాను. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నేను బ్లౌజ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను. టైలర్స్ అందరూ ఇలానే ఉంటారు కదా, పండగ పూట కూడా వర్క్ చేస్తూ ఫీల్ అవుతుంటారు అనమాట. నాకు నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, కానీ నేను కొంచెం ఆలోచిస్తాను, అబ్బా నాకు ఇంత మంచి వర్క్ ఉంది కదా, నేను ఎందుకు ఫీల్ అవ్వడం అని చెప్పేసి మళ్ళీ ఆలోచిస్తాను అనమాట. అంతే, నేను పండగ పూట కూడా షాప్లోనే ఉండాల్సి వస్తుంది అని బాధపడను. నాకు ఇంత వర్క్ ఉన్నందుకు సంతోషంగా ఉంటాను అంతే. అంతకు మించి ఎక్కువగా ఆలోచించనండి. వర్క్ వచ్చిందా మనం చేస్తున్నామా, ఖాళీగా లేకుండా, అది పండగ ఒక్కరోజు పండగ రోజా ఉత్త రోజా అని ఆలోచించకుండా ఉంటే చాలు. కావాలన్నప్పుడు లీవ్ తీసుకోవచ్చు అంతే. లీవ్ లేకుండా వర్క్ ఉందంటే చేసుకోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటాం అన్నట్టుగా చేసుకోవాలన్నమాట. అంతకు మించి అయితే ఏమీ లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నేను బ్లౌజ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇలాంటి త్రీ ఫోర్ బ్లౌజెస్వే నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కాబట్టి చేయలేదన్నమాట. ఒకేసారి మూడు వేసుకొని కట్ చేశాను. ఈరోజు వచ్చేసి నాలుగు వేసాను అనమాట. అందుకని నేను ఏమి ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఇక్కడ. రేపు ఎల్లుండి టూ డేస్ మాత్రం నేను ఇంట్లో చేసుకునే పండగ పనులు అయితే వస్తాయండి. స్టిచ్చింగ్ వీడియోలు రావు, అప్పుడప్పుడు కొంచెం బ్రేక్ అనమాట. మీకు కూడా కొంచెం చేంజ్ చేసినట్టుగా ఉంటుంది కదా నా వీడియోస్ చూసే వాళ్ళకి. అందుకని రేపు నేను పండగ రోజు ఎలా లే ఎప్పుడు లేస్తాను, ఎప్పుడు వర్క్ చేసుకుంటాను, ఏంటి ఎప్పటి వరకు పని అంతా కంప్లీట్ అవుతుంది అనేది వీలైతే వ్లాగ్స్ అయితే తీస్తానండి ఈ టూ డేస్. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడాలండి. ఎవరు చూసినా స్కిప్ చేసేసారంటే మీకు అర్థం కాదు కటింగ్ వీడియోలు అయితే. ఇలాంటి వీడియోలు అయితే మీ ఇష్టం, మీకు నచ్చితేనే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. మ్యాటర్ లేదు మాకు యూజ్ అవ్వదు అన్న వీడియో చూడకండి. లేదు మాకు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి చాలు. మీరు ఒక లైక్ ఇస్తే ఆ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుందండి. అందుకని మీరు చిన్న లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇంకొకసారి వీడియో చివరి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నాకు వ్యూ డ్యూరేషన్ అనేది బాగా ఉంటుంది, అంటే చూసిన ప్రతి ఒక్కరూ వీడియో అనేది చివరి వరకు చూస్తున్నారని అర్థం అండి, అంతకు మించి ఏమీ లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి thank you so much. అలాగే మరొక్కసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అంతకు మించింది ఇంకేమీ లేదు ఈ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి.